వంశీ గారు, నిన్నటిదాకంటే ఇది వర్కింగ్ ఇండస్ట్రీ డైరెక్టర్ రాలేదనుకోవచ్చు, ఇవాళ కూడా రాలేదు.
తిరుపతి వెళ్ళాడు.
తిరుపతి.
ఆయన మొక్కుంది.
మొక్కు ఉంది. యాక్చువల్లీ మొన్నటి నుంచి వెళ్ళాలి వెళ్ళాలంటే కుదరలేదు. వా- చెప్పాను కదా, మండే నైట్ కూడా వర్క్ చేస్తున్నాం. ఇంకా నిన్న నైట్ అంటే ఇక కుదరలేదు. అక్కడే ఉన్నాడు చెన్నైలో, హిందీ తమిళ్ కాపీస్ ఇస్తూ.
నెక్స్ట్ దాని నుంచి పట్టుకొస్తాను.
మిగతా లాంగ్వేజ్ ఎలా ఉంది సార్?
తమిళ్ చాలా బాగుంది. తమిళ్ చెన్నై టేక్ ఆఫ్ అంతా చాలా బాగుంది. హిందీ ఈవినింగ్ తెలుస్తుంది మనకి.
విజయ్ గారు,
మీ ఒక్క నిమిషం, మ్యామ్ ఏమో అడుగుతుంది.
మీరు వెంకన్న బాబుకి మొక్కు తీర్చుకునేది ఉందేమో కదా, ఏం మొక్కుకున్నారు?
నేనా?
తీరింది కదా, సినిమా హిట్ అయింది.
ఆ, అంతే, నన్ను చూసుకోమన్నా రివర్స్లో ఏమిస్తానో చెప్పలేదు. ఇట్లా మొక్కు తీరితే ఇది ఇస్తా అది ఇస్తా అని ఏం పెట్టలేదు. కానీ వెంకన్న స్వామి కంటే మీ అందరికీ ప్రామిస్ చేసిన మీ లైఫ్లో పాజిటివ్గా కాంట్రిబ్యూట్ చేస్తా అని, అది వెంకన్న స్వామి మొక్క అనుకుందాం. అది హండ్రెడ్ పర్సెంట్ అది ఎట్లనే చేస్తా. I that I like to live that way. అది పెద్ద మొక్కు తీర్చుకునే పనిలాగా ఏం చూడను. So it's
Vijay Vijay గారు, సూరి క్యారెక్టర్ లో మీరు మాన్స్టర్ యాక్టింగ్ లో బాగా చేశారు. డైరెక్టర్ ఎంత రాసినా సరే పెర్ఫార్మెన్స్ అనేది ఇంపార్టెంట్. ఆ పెర్ఫార్మెన్స్ మీరు చేశారు. One and half year continue ఒకే క్యారెక్టర్ లో ఇన్వాల్వ్ అయ్యి బాగా చేశారు. దీని తర్వాత ఆ క్యారెక్టర్ నుంచి బయటకు రావడానికి ఏం టైం తీసుకున్నారా లేకపోతే?
నేను already next cinema prep start చేసిన. నా మెంటలీ వెళ్ళిపోయిన ఆ- ఆ రోల్లోకి. సెకండ్ ఎల్లుండి స్టార్ట్ చేయాలి షూట్, కానీ ఏదో స్ట్రైక్ ఏదో అంటుండే, మరి నాకు సరిగ్గా తెలియదు. అది తెలుసుకొని కన్ఫర్మ్ కాలేదా? ఆ. దాన్ని బట్టి ఇంకా I'm ready to start my next film. Rahul Sankrityayan మైత్రితో will start shooting.
ఇది రౌడీ జనార్దన్ మరి?
అది కూడా నెక్స్ట్ కపుల్ ఆఫ్ మంత్స్లో స్టార్ట్ చేసేస్తా.
విజయ్ గారు, ఇక్కడ ఒక ఫస్ట్ టెన్ మినిట్స్ తర్వాత మీ మేక్ ఓవర్ ఏదైతే ఉందో టోటల్ గా ఇదంతా కూడా రెండు డిఫరెన్షియేట్స్ అవడం వలన ఇది సెకండ్ the బాగా అందరికీ ఇదైంది అనమాట, గుండెలు చేయించుకునే ఇదంతా కూడా.
అవునవును.
సో అదంటే ఇద్దరు కలిసి కూర్చుందా లేదా మొత్తం total Gautam designing and everything?
గుండు ఈ లుక్లోకి వెళ్ళడం ఆ, నాకు అనిపించింది. కథ విన్నప్పుడు, స్క్రిప్ట్ చదువుతుంటే మనకు కొన్ని కనిపిస్తుంటాయి కదా, ఇలా చేద్దాం, వీడు ఇలా ఉండాలి. So I felt like I wanted to do, అంటే డ్రాస్టికలీ ఏమైనా డిఫరెంట్ చేద్దామని ఒక కోరిక. తర్వాత స్క్రిప్ట్ పరంగా వాడు అండర్ కవర్ వెళ్తున్నాడు, so something drastically, something like you haven't seen me చేయాలని, ఇలా చేయాలని నాకు పర్సనలీ ఉండే. తర్వాత అది లో మెయింటెనెన్స్, మనము మేకప్ హెయిర్ కూర్చోవాల్సిన పని లేదు. నైన్కి పిలిస్తే ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్కి సెట్లో దిగి సెట్ షూట్కి వెళ్ళిపోవచ్చు. ఆ, నాకు ఆప్షన్ ఉంటే లైఫ్ లాంగ్ అట్లనే ఉంటా. కాకపోతే ఇంకా ఆ, పెంచ ఆ, ఇంకా మమ్మీ చాలరా పెంచరా అన్నారు, ఇంకా పెంచ పెంచాలి.
బ్రదర్ బాండింగ్ లో కింగ్డమ్ అనేది ఒక ఆల్ టైమ్ ఒక రెఫరెన్స్ పాయింట్ లా ఉండే ఫిల్మ్ లా అంటే స్పాయిలర్ ఏం కాదు, మీ ఇద్దరు చిన్నతనంలో హోల్డ్ చేసుకునే సీన్ని ఫైట్లో కట్ చేశారు. బ్రిలియంట్ కట్ అనిపించింది మాకు అక్కడి నుంచి.
యా, అది గౌతమ్ నవీన్.
అయ్యా, అక్కడి నుంచి మాకు మీ బాండింగ్ అనేది ఒక పీక్స్లో వెళ్ళింది.
Yeah
అది స్టిల్ కంటిన్యూ అయింది. బ్రదర్ బాండింగ్ మాత్రం ఒక ఆల్ టైమ్ రిఫరెన్స్గా కింగ్డమ్ చూడొచ్చు అనిపించింది.
yeah yeah I hope that, I have faith that for a very long time ఈ సినిమా ఒక మంచి సినిమాలా నేను అదే మీ అందరికీ నేను హిట్ హిట్ ఫ్లాప్లు నాకు తెలియదు, మీరు అందరు రెస్పెక్ట్ చేసే సినిమా అయితే డెలివర్ చేస్తామని చెప్పిన. రెస్పెక్ట్ చేసి రెస్పెక్టబుల్ సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను I was confident without doubt.
Without doubt, no doubt.
Hit అనేది మీరు మాకు ఇచ్చింది.
విజయ్, ఇప్పుడు రిలీజ్ డేట్స్ మారినప్పుడు what is your state of mind?
చాలా ఫ్రస్ట్రేటింగ్ ఉంటుందండి, ఎక్స్ట్రీమ్లీ ఫ్రస్ట్రేటింగ్ ఉంటుంది.
మీ మదర్ మూవీ చూసారా?
Vamsi గారు.
ఏమన్నారు? మొన్న బాగా ఎమోషనల్ అయ్యారు కదా.
చూసిండ్రు మమ్మీ ఇంటికి వస్తుంటే మేమంతా రూమ్లోకి వెళ్ళిపోయి ఒక half an hour forty minutes తర్వాత నెమ్మదిగా, ఎందుకంటే మమ్మీ చూడంగానే మమ్మీ మదర్స్కి మనమే ఇంకా ప్రపంచం కదా, ఓవర్వెల్మింగ్, వాళ్ళు చాలా ఎమోషనల్ అయిపోతారు. ఇంకా మమ్మీ మమ్మీకి ఇప్పుడు ఈ సినిమా ఇంత రెస్పాన్స్ వస్తుందని కాదు, ఒక్కడు థియేటర్కి రాకపోయినా మమ్మీ వచ్చి నన్ను కౌగిలించుకొని ఏడుస్తుంది, అరే చిన్ను నానాను. Mothers mothers are like that. Cinema రిజల్ట్తో సంబంధం లేదు వాళ్ళ ఎమోషన్స్కి.
Anand చూసారా?